టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాలు పొందండి అకాడమీ బండి సంజయ్ గారు ఏ తల్లి అయినా నవ ఒక బిడ్డలు అటువంటి తల్లిని అవమానపరిచే విధంగా మాట్లాడి నా తల్లి కావచ్చు నీ తల్లి కావచ్చు ఏ తల్లి అయినా పైగా బతుకున్న నా తల్లిని ఆత్మక్షోభిస్తుందని మాట్లాడుతున్నాను నేను రాజకీయ లబ్ధి అంటున్నాను ఆ వీడియో చూస్తే మీ తల్లిని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా నేను ప్రశాంతంగా ఇది మంచిది కాదని చెప్తే కూడా మళ్ళీ ఇస్నాబాద్ చవరొస్తావా నా తల్లి ఆత్మక్షోభిస్తా అని మాట్లాడతావా నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నా తల్లి మీద ఇటువంటి మాట మాట్లాడిన ఈ పార్టీ నాయకులు మీద ఏం మాట్లాడతారు ఇలా నా తల్లి కాదా ఇలా ఈ విధంగా నా మాసాలు మోసు కంటే నా తల్లి అవమానకు వస్తావా నా బతికున్న తల్లిని నువ్వు ఇలా ఈ విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటే ఇది ఏం రాజకీయాలకు పరి తీసుకొస్తారా వాళ్ళకి ఏమైనా సంబంధం ఉంది ఈ రాజకీయాల్లో నేను అడిగిన ఇసు నియోజకవర్గం ఏ అభివృద్ధి చేసినావు తెలంగాణ బిడ్డగా ఈ తెలంగాణకి ఏం జరిగింది ఐదు సంవత్సరాలు ఎంపీకి ఏం చేసిన అడిగితే నా తల్లి గురించి మాట్లాడతాను నేను ఇయర్ చెప్తున్నా మళ్ళా రాముని జన్మ గురించి మాట్లాడుంటే నేను సజీవ దహనానికి సిద్ధం ఇక రాముని ఆరాధిస్తున్న వ్యక్తి చెప్పి రాముని రాజకీయాలు చేస్తూ రాముని అనవసరంగా వాడుకుంటారు నేను అక్షతల గురించి మాట్లాడితే పత్రికలు రాకపోతుండేనా నా మీద మీరు పత్రిక అనవసరమైన మాటలు మాట్లాడతారు ఇంత చౌకబారు ఇంత చిల్లర నేను ఈయన వెజిటేరియన్ భక్తుని హిందువును రా పొద్దు లేస్తే మాంసం లేని బతుకు మందు లేని బతుకో నేను మందు దాగా నాన్ వెజిటేరియన్ తిన దిస్ ఇస్ కొన్నం ప్రభాకర్ తల్లి అంటే ఇవాళ కూడా నా తల్లి నన్ను రోజు ఆశీర్వదించి ఎక్కడున్నా రోజుకు నాలుగు సార్లు మాట్లాడుతుంది బిడ్డ తిన్నావా అని దట్ ఈస్ తల్లి నా తల్లిని అవమానపడతావా నా తల్లిని అవమానపడతా బిడ్డ చెప్తా చెప్తా ఇవాళ నన్ను అడుగుతున్నావు నేను ఎంపీ ఓడిపోతే ఎంపీ గెలిస్తే నువ్వు మంత్రి రాజీనామా ఇస్తాను నీకు సిగ్గుందా ఎమ్మెల్యే మూడు నాలుగు సార్లు ఓడిపోయారు మళ్ళీ ఎంపీ రాజీనామా చేసినా నువ్వు నన్ను అడిగే ముందు నువ్వు ఎమ్మెల్యే సార్లు ఓడిపోయావు కదా ఎంపీకి రాజీనామా చేసినావా నువ్వు ఒక్కసారి ఎంపీ గెలిచావు పీకుడు నేను గెలిచినా నీకంటే ముందు మార్కెట్ చైర్మన్ అయినా నా దయా దాక్షిణ మీద కాంగ్రెస్ ప్యానల్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ పెద్ద పీకుడు నువ్వే మాట్లాడుతావు ఇలా అందుకే జాగ్రత్త